Hello friends, welcome to my channel. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అనూహ్యంగా తన పదవికి రాజీనామా చేయడం వార్తల్లో నిలిచింది. దీనికి అనారోగ్య కారణాలు కారణమని చెప్తున్నా దీని వెనుక ఇంకేదో ఉంటుందనే చర్చ కూడా జరుగుతున్నది. పార్లమెంట్ సమావేశాలు, వర్షాకాల సమావేశాలు స్టార్ట్ నిన్ననే ప్రారంభమైనాయి. నిన్న సాయంత్రం వరకు సభా కార్యక్రమాలను సక్సెస్ఫుల్గా నిర్వహించిన ఆయన రాత్రి అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. నిజానికి ధన్ఖడ్ బెంగాల్ గవర్నర్గా ఉన్నప్పుడే వార్తల్లో నిలిచారు. అప్పటి మమతా బెనర్జీ ప్రభుత్వ నిర్ణయాలపై ఆయన చేసిన వ్యాఖ్యలు, లేకపోతే ఆ ప్రభుత్వ అక్కడ ఉండే శాంతి భద్రతల అంశాల మీద ఆయన చేసిన వ్యాఖ్యలతో ఆయన నిత్యం వార్తలు నిలిచి ఉపరాష్ట్రపతి పదవిలోకి ఆయన రావడానికి బహుశా అవి కూడా దోహదపడ్డాయి. అయితే రెండు వేల ఇరవై రెండులో ఈ పదవి చేపట్టిన ఆయన రెండు వేల ఇరవై ఏడు వరకు ఇంకా సమయం ఉన్నది. కానీ ఇప్పుడే వైదొలగడం వెనుక రాజకీయ కారణాలు ఏమైనా ఉన్నాయనేది ఒక చర్చ అయితే జరుగుతున్నది. మరోవైపు ఈ ఏడాది బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. నితీష్ కుమార్ను ఉపరాష్ట్రపతి చేస్తారనే ఒక ప్రచారం కూడా జరుగుతున్నది. వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ సెప్టెంబర్ పదిహేడుతోని ప్రధాని మోడీకి డెబ్బై ఐదేళ్ళు పూర్తవుతాయి. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఇటీవల సీనియర్లు రిటైర్మెంట్ తీసుకొని కొత్త వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలనే కామెంట్ కూడా మోడీని ఉద్దేశించి చేసిన ఆయన ఆ మధ్య కాంగ్రెస్ పార్టీ వ్యాఖ్యానించింది. ఈ వీటన్నిటి నేపథ్యంలో ధన్ఖడ్ రాజీనామా అనేది కొంత రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. వీటితో పాటు ముఖ్యంగా ధన్ఖడ్ అంశము ఎందుకు ఎందుకు ప్రధానంగా చర్చకు వస్తుందనంటే, జస్టిస్ వర్మ అభిశంసన తీర్మానం సంబంధించి నిన్న రాజ్యసభలో ఆయన ప్రకటన చేసిండ్రు. దీంతో పాటు ప్రతిపక్షాలు కూడా జస్టిస్ శేఖర్ యాదవ్ అభిశంసన కోసం ఒక లేఖ ఇచ్చింది. యాభై మంది ఒకవేళ అభిశంసనకు అనుకూలంగా సంతకాలు పెడితే దాన్ని కూడా పరిగణలో ఇస్తామని ఆయన చెప్పిన విషయం ఇవాళ వార్తల్లోకి వచ్చింది. మద్దతు ఉంటే ఇది కొంత ఆయనకు ఇబ్బందికరంగా మారింది అని అంటున్నారు. ఏదేమైనా ధన్ఖడ్ రాజీనామా అనేది దాని వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయనే చర్చనే ప్రధానంగా జరుగుతున్న నేపథ్యంలోనే తర్వాత ఉపరాష్ట్రపతి ఎవరవుతారు అనేది కీలకంగా మారింది. ఎందుకంటే వివి గిరి తర్వాత రాష్ట్రపతిగా పోటీ చేసిన భైరవ్ సింగ్ షెకావత్ తర్వాత పదవిలో ఉండగా రాజీనామా చేసిన మూడో వ్యక్తి ఈయనే. చూద్దాం, ఈ పార్లమెంట్ సెషన్స్ అయిపోయే వరకు ఈ వ్యవహారం మీద ఎలాంటి స్పష్టత వస్తుంది. Thank you. Thanks for watching this video.